పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా వేద మంత్రోచ్చరణ నడుమ నిడదవోలు మండలం సమిశ్రగూడెం ఎంపీడీఓ ఆఫీసులో స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా ఏర్పాటు చేసిన నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా నిడదవోలు నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ అధ్యక్షుడిగా మంత్రి కందుల దుర్గేష్ వ్యవహరించనున్నారు. డిప్యూటీ కలెక్టర్ స్థాయి ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో ప్రణాళిక విభాగం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత నియమించబడిన ఒక యంగ్ ప్రొఫెషనల్ గ్రామ సచివాలయాల నుంచి ప్రత్యేకంగా ఎంపిక చేసిన ఐదుగురు ఉద్యోగులు వ్యవసాయం, ఆక్వా, లైవ్ స్టాక్, పారిశ్రామిక సేవా రంగాలతో పాటు real time governance, P four మరియు పబ్లిక్ ఇంటర్స్పేస్ కోఆర్డినేటర్లుగా పనిచేయనున్నారు. దుర్గేష్ మాట్లాడుతూ ప్రజా సమస్యలు పరిష్కరించడానికి నియోజకవర్గ అభివృద్ధిపై అధ్యయనం చేసి అమలు చేసేందుకు ఇదొక చక్కని వేదికగా ఉపకరిస్తుందని అన్నారు. రాష్ట్రంలోని నియోజకవర్గాలకు ఇదొక నమూనాగా మారాలని టీంకు సూచించారు. పీ ఫోర్ను విజయవంతంగా అమలు చేయాలని అన్నారు.
విద్యావాన్ ధనవాన్ భవేద్. ఓం శ్రీయాజ్ఞవల్క్యగురుభ్యో నమః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం వా ధ్రువం ధ్రువేణ హవిషా వాజో ఆవతపక్షోస్మాన్ ధ్రువం వా. ఓం బ్రహ్మక్షత్రం క్షత్రం బ్రహ్మ బ్రహ్మక్షత్రం వా.
పదిహేడు పద్దెనిమిది కలెక్టర్లు మినిస్టర్లు మీటింగ్ అండి. మనకి వీళ్ళు బాగా కలగాలి. మనం కొన్ని కొన్ని మనకి నియోజకవర్గంలో అన్రిజాల్వ్డ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో, కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోవడం వల్ల, ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ ఈ మార్గదర్శులు ఎవరైనా ఇస్తారేమో చూడండి, ఐడెంటిఫై చేయండి. చేసి కొన్ని కొన్ని చిన్న పనులైనా సరే వాళ్ళు చేయించగలిగితే.
మీరు చూసుకోండి.